Hello all, welcome back to Science Feeds. T G C P GET twenty twenty five online certificate verification అయితే స్టార్ట్ అయింది కదా. సో ఇప్పుడు చాలామంది అడుగుతున్న డౌట్ ఏంటంటే, మేము అప్పుడు exams more than one subject రాసినాము. So అప్పుడు రెండు మూడు నాలుగు ఎగ్జామ్స్ అట్లా రాసినాం. సో ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకునేప్పుడు, ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి రిజిస్ట్రేషన్ చేసుకునేప్పుడు ఒక్కసారి రిజిస్ట్రేషన్ చేసుకుని ఫీ పేమెంట్ చేసి ఒకేసారి సర్టిఫికేట్స్ అన్ని సబ్మిట్ చేస్తే అన్నింటికి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చా? అన్ని కోర్సెస్కి, అంటే మేము ఎన్ని కోర్సెస్కి ఎగ్జామ్ రాసామో అన్ని కోర్సెస్కి ఒకేసారి ఒకే రిజిస్ట్రేషను ఒకే ఫీ పేమెంట్ చేసి అన్ని కోర్సెస్కి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చా? అంటే మేము ఎగ్జామ్ రాసిన కోర్సెస్కి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారు. అయితే అట్లా కాదు, మీరు ఒక్కో సబ్జెక్ట్కి సపరేట్ సపరేట్గా ఒక్కో సబ్జెక్ట్ ఎన్ని సబ్జెక్ట్స్ రాస్తే అన్ని రిజిస్ట్రేషన్స్ చేసుకోవాలి. సపోజ్ మీరు రెండు ఎగ్జామ్స్ రాసిరు అనుకోండి, రెండు ఎగ్జామ్స్ రాసిరు. సో మీరు రెండింటికి సపరేట్ సపరేట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అంటే హాల్ టికెట్ నెంబర్ దేని దానికి ఉంటుంది, రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా ఏ సబ్జెక్టుకు దానికి సపరేట్ హాల్ టికెట్, దాని మీద separate hall ticket number, registration details ఉంటాయి. కాబట్టి సో మీరు ఎన్ని సబ్జెక్ట్స్ చేయాలనుకుంటే అన్నింటికి సపరేట్గా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, అన్ని పేమెంట్స్ చేయాలి. ఓకే, అండ్ ముఖ్యంగా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, సో మీరు ఇట్లా ఎన్నైనా చేసుకోవచ్చు. సో మీరు ఎన్నింటికి చేసుకుంటే అన్నింటికి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. సపోజ్ నేను మూడు కోర్సులకి ఫీ పేమెంట్ చేసిన మూడింటికి మళ్ళీ సర్టిఫికేట్స్ కూడా, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా మూడు సార్లు చేసుకోవాలి. దేని దానికి సపరేట్ సపరేట్గా మళ్ళీ అన్ని సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసి ఫైనల్ సబ్మిట్ చేయాలి. సో మీరు రేపు ఫైనల్ సబ్మిట్ చేసినాక సర్టిఫికేట్స్ అప్రూవ్ అవుతాయి కదా. సో వాళ్ళు యాక్సెప్ట్ చేసిన తర్వాత మళ్ళీ మూడు సబ్జెక్టులకి లేదా నాలుగు సబ్జెక్టులకి మీరు ఎన్ని సబ్జెక్టులకి వెరిఫికేషన్ పెట్టుకుంటే అన్ని సబ్జెక్టులకి మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. కాకపోతే మీకు వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మూడు సబ్జెక్టులు వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నారనుకోండి, సో మూడిట్లలో సీట్ వచ్చింది, మూడింటికి ఉస్మానియా యూనివర్సిటీలోనే సీట్ వచ్చింది, లేదా ఒకదానికి ఉస్మానియా యూనివర్సిటీ, ఒకదానికి కాకతీయ యూనివర్సిటీ, ఇంకొక దానికి ఎక్కడో సబ్ క్యాంపస్లో డిఫరెంట్ డిఫరెంట్ వచ్చినా, లేదా ఒకే క్యాంపస్లో మూడు కోర్సుల్లో సీట్ వచ్చినా కూడా మీరు లాస్ట్కి ఒకే ఒక సబ్జెక్టు సెలెక్ట్ చేసుకోవాలి. ఏదో ఒక కోర్సులో మాత్రమే జాయిన్ అవ్వాలి. ఏదో ఒక్క కోర్సుకి మాత్రమే మీకు సీట్ వచ్చింది, ఆన్లైన్ కన్ఫర్మేషన్ చేసుకుని ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పేమెంట్ చేసి, ఓకేనా, ఆన్లైన్ సీట్ కన్ఫర్మేషన్ కోసం eight hundred rupees fee payment చేసి ఏదో ఒక్క కోర్సుకి మాత్రమే మీరు సీట్ కన్ఫర్మేషన్ చేసుకోవాలి, ఆ ఒక్క కోర్సునే జాయిన్ కావాలి. సో మీ దగ్గర ఎక్కువ అమౌంట్ లేకపోతే, నా దగ్గర డబ్బులు ఎక్కువ లేవనుకుంటే, సో ఇప్పుడు మీరు మూడు ఎగ్జామ్స్ నాలుగు ఎగ్జామ్స్ రాస్తే ఏదో ఒక దాంట్లో మీకు మంచి ర్యాంక్ వచ్చి ఉంటుంది కదా, ఒక దాంట్లోనో రెండు దాంట్లోనో, సో వాటికి మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకుని ఆ రెండు సబ్జెక్టులకు ఒక సబ్జెక్టుకో పెట్టుకోండి. లేదు మీ ర్యాంక్ కాస్త ఎక్కువ ఉంది, మీరు మూడు నాలుగు సబ్జెక్ట్స్ ఎగ్జామ్స్ రాసినా కూడా ర్యాంక్ కాస్త ఎక్కువ ఉంది, సో ఎక్కడ వస్తుందో మీకు క్లారిటీ లేదు అనుకున్నప్పుడు, సో ఇంకా మీకు నచ్చిన అన్ని సబ్జెక్ట్స్ ఏవేవి ఎగ్జామ్స్ రాసినా అవి పెట్టుకోండి. సో డబ్బులు ఎక్కువ లేవు అనుకుంటే ఒకటో రెండో సబ్జెక్ట్స్ పెట్టుకోండి. మంచి ర్యాంక్ వచ్చిన ఏదో ఒక్క సబ్జెక్ట్ ఉంటుంది కదా, దానికి రిజిస్ట్రేషన్ చేసుకుని దానికి ఒక్కదానికి పేమెంట్ చేసుకోండి చాలు. అనవసరంగా డబ్బులు వేస్ట్ చేయకండి. మీరు ఎన్నింటికి పెట్టుకున్నా లాస్ట్కి ఒకటే కోర్స్ జాయిన్ అవుతారు కదా. సో ఓకేనా, మీకు ఏ కోర్స్ అయితే నమ్మకం ఉంటుందో దానికి రిజిస్ట్రేషన్ చేసుకుని ఆ ఒక్కదానికి ఫీ పేమెంట్ చేసి ఆ ఒక్కదానికే ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోండి, దాంట్లోనే జాయిన్ అవ్వండి. ఓకే, మీ ఇష్టం, అట్లయినా చేసుకోవచ్చు మూడు నాలుగు, లేదా మీకు నమ్మకం ఉన్న దాంట్లో ఒక్క దాంట్లో వెళ్ళిపోవచ్చు.
అయితే నేను already online certificate verification video చేసిన, మొబైల్లోనే ఎట్లా అప్లికేషన్ చేయాలి, లైవ్ ప్రాసెస్ మొబైల్లోనే మన మొబైల్లోనే ఎట్లా చేసుకోవాలో చేసిన. ఇంకా మీరు ఆ వీడియో చూడకపోయినా, లైవ్ అప్లికేషన్ ప్రాసెస్ చూడకపోయినా, చూసినా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో లింక్ పేస్ట్ చేసిన, ఫస్ట్ కామెంట్లో లింక్ ఉంటుంది, ఒకసారి ఆ లింక్ క్లిక్ చేసి చూడండి. మీకు ఫుల్ డీటెయిల్డ్ వీడియో ఉంటుంది, లైవ్లో ప్రాసెస్ మొత్తం మొబైల్లోనే ఎట్లా చేసుకోవచ్చో తెలిసిపోతుంది. ఓకేనా? అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. And official cut off CPGET అంటే మీకు వచ్చిన ర్యాంక్కి ఏ ఎక్కడ ఏ యూనివర్సిటీలో సీట్ రావచ్చు, ఏ సబ్ క్యాంపస్లో సీట్ రావచ్చు, ఏ ఫేజ్లో సీట్ రావచ్చో తెలుసుకోవాలి అంటే దానికి కూడా అఫీషియల్ కట్ ఆఫ్ వీడియో చేసిన. సో మీ సబ్జెక్ట్లో, మీ కోర్స్లో ఏ యూనివర్సిటీలో మీకు సీట్ వస్తుంది, మీకు వచ్చిన ర్యాంకుకి తెలుసుకోవాలి అంటే అది కూడా ఆల్రెడీ వీడియో చేసిన, మన ఛానల్లో ఉంటుంది, చెక్ చేయండి. ఇన్ కేస్ మీకు అంత ఓపిక లేకపోతే దానికి కూడా లింక్ కింద కామెంట్ సెక్షన్లో ఇదే ఫస్ట్ కామెంట్లో సెకండ్ లింక్ క్లిక్ చేయండి. సో మీరు అఫీషియల్ సైట్లోకి వెళ్ళి సో పోయినసారి మీ ర్యాంక్కి ఏ కేటగిరీలో ఎవరికి ఎక్కడ సీట్ వచ్చింది అనేది క్లారిటీ వస్తుంది. సో దాన్ని బట్టి మీకు ఈసారి మీకు వచ్చిన ర్యాంకుకి ఎక్కడ సీట్ వస్తుందో కూడా తెలిసిపోతుంది. ఓకేనా? అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. Right, for more latest updates stay tuned to our channel Science Feeds. No noise, only voice.